ప్రభునామానికి మహిమ కలుగును గాక. బాగున్నారు కదా మీ అందరూ? మీ జీవితంలో ఆయన ఆశ్చర్యకార్యాలు ఎప్పుడు చేస్తారో తెలుసా? మీ జీవితంలో ప్రభు సహాయం నీకు ఎప్పుడు అందుతుందో తెలుసా? నీ జీవితంలో అద్భుతమైన కృప నీ మీద ఎప్పుడు కుమ్మరిస్తాడో తెలుసా? ఈరోజు నీతో వాక్యం ద్వారా మాట్లాడబోతున్నాను. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. హెబ్రీ రాసిన పత్రిక 13వ అధ్యాయం 6వ వచనం. ప్రభు నాకు సహాయకుడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు? దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, మన జీవితంలో దేవుని సహాయం మనకి ఎప్పుడు అనుగ్రహించబడుతుందంటే, ఒక తండ్రిట తన పెద్ద కుమారుడు దగ్గరికి వెళ్ళాడట. కొన్నాళ్ళు నీతో పాటు ఉంటానురా, నాకు ఆరోగ్యం చాలా క్షీణించిపోయింది అని అంటే, నేను చూస్తేనే మా భార్య ఒప్పుకోదే, నువ్వు నా ఇంట్లో ఎలా ఉంటావు చూడు, అప్పుడే నా భార్య కోపం వస్తా ఉంది, పళ్ళు కొరుకుతా ఉంది, నువ్వు ఎక్కడైనా ఉండిపోనన్నా అని తలుపేసేసాడు. సరే, ఇంకా రెండో కుమారుడు దగ్గరికి వెళ్ళాడంట. కొన్నాళ్ళు నీ దగ్గరన్నా ఉంటారా, నాకు అనారోగ్యం ఎక్కువైపోయింది, కాళ్ళు బలహీనమైపోయా, నడవలేకుండా ఉన్నా అంటే, మా ఇంట్లో మా పిల్లలతో మా భార్యతో నువ్వు అసలు ఉండలేవు, అసలు మా పిల్లలు కూడా నువ్వు ఇష్టం లేదు, మరి నాతో పాటు నువ్వు ఎలాగ ఉండగలవు అని చెప్పేసి బట్టలు బయట పెట్టి నువ్వు వెళ్ళిపో అని చెప్పాడంట. ఇద్దరు కుమారులు చూసి ఆ తండ్రి చాలా బాధపడ్డాడు, చాలా గాయపరచబడ్డాడు. ఇక చేసేది లేక తన కుమార్తె దగ్గరికి వెళ్ళాడంట. తన కుమార్తె దగ్గరికి వెళ్ళి, అమ్మ నాకు వెనకాల బ్యాక్ పెయిన్ ఎక్కువ ఉంది, హాస్పిటల్కి వెళ్దామంటే డబ్బులు లేవు, మీ ఇద్దరు మరి బ్రదర్స్ నన్ను ఇంట్లో ఉండొద్దని చెప్పేశారు, అక్కడికి నేను వెళ్ళలేనని చెప్పాడంట. తన కుమార్తె చాలా బాధపడి తన ఇంట్లో ఎప్పటి నుంచో దాచుకున్న డబ్బు అంతా తెచ్చి తన నాన్న చేతిలో పెట్టింది. వెంటనే వెళ్ళి జాయిన్ అయ్యి నువ్వు ట్రీట్మెంట్ తీసుకో, నువ్వు బాగుండాలి నాన్న అని చెప్పినప్పుడు తన తండ్రికి ఎనలేని ప్రేమ వచ్చిందంట. ఇద్దరు కుమారుల కంటే నా కుమార్తె ఎంత త్యాగం చేసి ఇచ్చింది, తన భర్తకు కూడా తెలియకుండా తను దాచుకున్న డబ్బంతా నాకు తెచ్చిచ్చింది. తన తండ్రికి సంతోషం అధికమైందంట. అధికమై తన బ్యాగు తీసుకెళ్ళి తన మా కుమార్తె చేతిలో పెట్టాడు. ఏంటి నాన్న ఏంటంటే తెరిచి చూడు. అందులో చూస్తే ఆ బ్యాగ్ నిండా డబ్బు ఉంది. చూడండి, ఈయన పరీక్షించాడు, ఎవరు నన్ను ప్రేమిస్తారు, ఎవరు నన్ను ఆదరిస్తారు అని పరీక్షిస్తే తన కుమార్తె ఆ పరీక్షలో నెగ్గిందండి. ప్రభు నీ దగ్గరకు వచ్చి నీ చేయి చాపేది ఆయన దగ్గర లేక కాదు, ఆయన సర్వ సంపదలు కానీ ఆయన నీ త్యాగం చూస్తాడు. నీ త్యాగం చూసి నిన్ను ఆ త్యాగాన్ని మెచ్చుకున్నప్పుడు, అబ్రహాం త్యాగాన్ని చూసి మెచ్చుకున్న తర్వాతే దీవెన వచ్చింది. ఆ కుమారుని మనస్ఫూర్తిగా ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. ఆ త్యాగం కావాలి. ఆయన లేనివాడా? నువ్వు దేవుని సందికి ఎంత త్యాగంగా ఇస్తావు, దేవుని పరిచర్యకి ఎంత త్యాగంగా ఇస్తావో, ఆ త్యాగాన్ని చూసి మెచ్చుకునే దేవుడు నీ మీద ఆశీర్వాదాలు కుమ్మరించే దేవుడు.
ఆ కుమార్తె, ఇంత డబ్బు పెట్టుకొని మరి లేదన్నావంటే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో చూడాలనుకున్నానమ్మా. ఆ డబ్బంతా తన కుమార్తెకి ఇచ్చాడంట. దేవుడు ఆశీర్వాదాలు ఒక మనిషి అనుభవించాలంటే మొదట నీ త్యాగాన్ని పరీక్షిస్తాడు. జాగ్రత్త. దేవుని పరిచర్యకు, దైవ సేవకునికి ఇవ్వకుండా దాక్కుంటున్నావేమో, చేతులు ముడుచుకుంటున్నావేమో, ఎప్పుడు నీకే ఇవ్వాలని సనుగుతున్నావేమో, జాగ్రత్త. ప్రభు నిన్ను పరీక్షిస్తున్నాడేమో, ప్రభు నిన్ను టెస్ట్ చేస్తున్నాడేమో. ఆ పరీక్షలో ఈ కుమార్తె పాస్ అయినట్లు నువ్వు కూడా పాస్ అయితే అద్భుతమైన ఆశీర్వాదాలు నీ కుటుంబాన్ని వెతుక్కుంటా వస్తాయి. అట్టి కృప ప్రభు మనందరికి అనుగ్రహించి దీవించి హెచ్చించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీ ధైర్యం పొందుకోవాలి, మంచి త్యాగం కలిగి ఉండాలి. అప్పుడు నువ్వు సహాయం చేసే దేవుడు, అద్భుతం చేసే దేవుడు, గొప్పగా దీవించే దేవుడు. అటువంటి త్యాగం ప్రతి వారికి దయచేయమని, ప్రతి బిడ్డలను దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి గొప్ప ఘనత ప్రతి వారికి దయచేయును గాక. ఆమేన్.